ఆడుదాం అమెరికా. అవును, ప్రపంచ దేశాలతోటి ఆటలాడుకుంటోంది అగ్రరాజ్యం అమెరికా. అక్కడి అధ్యక్షుల వారి పైత్యానికి లేటెస్ట్గా దొరికిన సాఫ్ట్ టార్గెట్ ఎవరో తెలుసా? ఇంకెవరు, మన భారతీయ విద్యార్థులు. పిచ్చుకల మీద ఆయన ప్రయోగిస్తున్న బ్రహ్మాస్త్రాలకు ఎన్నెన్ని జిందగీలు ఖర్చు అయిపోతున్నాయో తెలుసా? చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. నువ్వు ఇరవై వేస్తే నేను అరవై వేస్తా, నువ్వు అరవై వేస్తే నేను నూట ఇరవై వేస్తా, నువ్వు తమలపాకుతో కొడితే నేను తలుపు చెక్కతో కొడతా, మాడు పగిలిపోద్ది అంటూ చైనాతోటి సుంకాలాట షురూ చేశాడు ట్రంప్. దాని నుంచి ఇప్పుడిప్పుడే బయటకు వచ్చేలా లేరు. మిగతా దేశాలపై కూడా ఈ సుంకాల హైడ్రామాకు ఓ తొంభై రోజుల బ్రేక్ ఇచ్చారు. ఈ గ్యాప్లో ఇంకేం దొరకలేదేమో మన స్టూడెంట్స్పై, ఇండియన్ స్టూడెంట్స్పై ఆట బొమ్మలుగా భావించి వాళ్ళ బతుకులతో ఆడుకోవడం మొదలెట్టేశాడు.
You are fired from our university, you are fired from our country. ఇప్పుడు మా దేశంలో నువ్వు ఒక అనధికారిక వలసదారుడివి. పదిహేను రోజుల్లోగా మా దేశాన్ని వదిలి వెళ్ళు. కాదు కూడదు నేను ఇక్కడే ఉంటానంటే రోజుకు ఎనభై ఆరు వేల చొప్పున జరిమానా కట్టాల్సిందే. ఇన్బాక్స్ ఓపెన్ చేస్తే సడన్ గా కనిపించిన మెయిల్, అందులో సారాంశం ఇది. అమెరికాలోని లక్షలాది మంది ఇండియన్ స్టూడెంట్స్ ని పీడకలలా వెంటాడుతోంది డొనాల్డ్ ట్రంప్ జారీ చేస్తోన్న ఈ హుకుం. మొనార్క్ మామయ్య, పిచ్చుకల మీదేందే నీ బ్రహ్మాస్త్రం, మమ్మల్ని ఒగ్గేయరాదేటి అని గుండెలు బాదుకుంటున్నాడు సగటు ఇండియన్ విద్యార్థి. సెల్ఫ్ డిపోర్టేషన్, భారతీయ విద్యార్థుల మెడపై వేళ్లాడుతున్న కత్తి. ఉత్తుత్తి కారణాల్ని చూపి వీసాల్ని చించిపారేసి వెనక్కు వెళ్లిపోమంటున్న అమెరికా అధికారులు కూసింతైనా కనికరం చూపించడం లేదు. ఏప్రిల్ ఎనిమిది వరకు అమెరికాలోని నలభై ఎనిమిది యూనివర్సిటీల్లో ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై మంది స్టూడెంట్స్ తమ వీసాల్ని కోల్పోయినట్లు ఇటీవలే ఇక్కడే కదా మనం చెప్పుకున్నాం. ఒకే విద్యాసంస్థ నుంచి రికార్డు స్థాయిలో ఏకంగా ఇరవై ఐదు మంది విద్యార్థుల వీసాల్ని అమెరికా అటార్నీ రివోక్ చేసిందని గగ్గోలు పెట్టాం కూడా. ఇప్పుడు లేటెస్ట్ గా మరో పది మంది భారతీయ విద్యార్థులకు ఈ తరహా థ్రెట్ మెయిల్స్ వచ్చాయి. ఎటు వెళ్లాలో ఏం చేయాలో పాలుపోక బిక్కమొహాలేసుకొని దిక్కులు చూస్తున్నారు అమెరికాలో మనోళ్లంతా. డియర్ వీసా హోల్డర్, నీ దగ్గరున్న నాన్ ఇమిగ్రెంట్ స్టూడెంట్ వీసా గురించి ఇక్కడ ఒక ముఖ్యమైన సమాచారం. నీకు వీసా మంజూరయ్యాక నీ గురించి కొత్తగా కొంత అనుమానాస్పద సమాచారం తెలిసింది. మా కాన్సులేట్ ఇచ్చిన సూచన మేరకు మీ వీసాను ఉన్న పళంగా రద్దు చేస్తున్నాం. ఇవాల్టితో మీ వీసా ఎక్స్పైర్ అయినట్టే, చిత్తగించవలను. ఇంతే సంగతులు. ఇటువంటి మెయిల్స్ రాగానే స్టూడెంట్స్ గుండెలు జారి గల్లంతవుతున్నాయి. Student and exchange visitor information system SEVIS తమ దేశానికి వచ్చిన స్టూడెంట్ సమాచారాన్ని ఎప్పటికప్పుడు నమోదు చేసేలా ఏర్పాటైన పబ్లిక్ డొమైన్ ఇది. ఇందులో కూడా ఆ స్టూడెంట్ పేరు లేకుండా పోతోంది, పర్మనెంట్ గా టెర్మినేట్ అయిపోతోంది. స్వచ్ఛంద తరలింపు అనబడే సెల్ఫ్ డిపోర్టేషన్ డ్రైవ్ ఇలా అత్యంత కర్కశంగా జరుగుతోంది ఇప్పుడు అమెరికాలో. దీనికి ఎప్పుడు ఎక్కడ ఎలా ఫుల్ స్టాప్ పడుతుందో తెలీదు. జోక్యం చేసుకోవాలని, తమ పిల్లల గోడు వినాలని ఇక్కడి ప్రభుత్వాల్ని వేడుకుంటున్నారు పేరెంట్స్.
ఒక ఇండియన్ స్టూడెంట్ తన ఐడెంటిటీ కార్డుని పోగొట్టుకున్నాడు. దాన్ని ఒక స్నేహితుడే తీసుకుని మిస్యూజ్ చేసినట్టు తెలుసుకున్నాడు. దానికి సంబంధించిన వీడియో సాక్ష్యాన్ని చూపెట్టి లీగల్ ప్రాసెస్ కంప్లీట్ చేసి తన తప్పేహీ లేదని కోర్టులో క్లియరెన్స్ తెచ్చుకున్నాడు. కానీ కోర్టు తీర్పుతో సంబంధం లేకుండా ఐడీని దుర్వినియోగం చేశాడన్న సాకుతోటి అతడి వీసా రద్దయిపోయింది. ఎఫ్ వన్ వీసాను కోల్పోయి దగాపడ్డ ఒక స్టూడెంట్ స్పెషల్ కేసు ఇది. అమెరికాలో ఇటువంటి విచిత్రమైన కేసులు ఎన్నో లెక్కలేదు.
మీ వీసా రద్దయిందంటే మీరేదో చెయ్యరాని నేరం చేశారని అర్థం కాదు. మీ డే టు డే లైఫ్లో మీరు సోసోగా తీసుకొని చేసిన పనులు, లేదంటే మీ ప్రమేయం లేకుండానే మీ ద్వారా జరిగిన కొన్ని చిన్న చిన్న తప్పిదాలు, ఇవన్నీ మీ వీసా కిందకు నీళ్లు తెచ్చేస్తాయి. మీ బయోడేటాలో లేని మీ సమాచారం అమెరికాకి ఎలా తెలిసింది అనేగా మీ డౌటు. ఇందుకోసమే వాళ్ల దగ్గరుంది ఏఐ అనే తేనె పూసిన కత్తి. ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో ప్రతి విదేశీ విద్యార్థిపై డేగ కన్నేసింది అమెరికా. చాలా మంది క్యాంపస్ల వెలుపల పార్ట్ టైం జాబ్స్ చేస్తున్నారనే అనుమానంతో జల్లెడబట్టి ఏరువేత షురూ చేసింది. ఇప్పటికే న్యూయార్క్, బోస్టన్, లాస్ ఏంజల్స్ ప్రాంతాల్లో నిఘా పెంచేసింది. ఎక్కడి నుంచి వచ్చాడు, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు, బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత, అమెరికా వచ్చిన తర్వాత సంపాదించిందెంత, ఎలా సంపాదించాడు, ఏ ఏ ఉద్యోగాలు చేశాడు, ఇలా లోతైన డీటెయిల్స్ ని కూడా లోడి మరీ బయటకు తీస్తోంది ఏఐ టెక్నాలజీ. ఏడాది కాలంగా ఎక్కడెక్కడికి వెళ్ళాడు, ఏ ఏ లొకేషన్స్ లో ఉన్నాడు, ఆ లొకేషన్స్ లో మాల్స్, పెట్రోల్ బంకులు, రెస్టారెంట్లు ఏమేమున్నాయి, వాటి నుంచి ఎవరికి డబ్బు చెల్లించాడు, ఇలా ఏ ఒక్క చిన్న విషయాన్ని వదిలిపెట్టడం లేదు. ఫలానా విద్యార్థి చదువు కోసం కాకుండా ఉద్యోగం కోసం వచ్చినట్టు గుర్తిస్తే మ్యాటర్ క్లోజ్ అయినట్టే. ఎందుకంటే అమెరికా వాళ్లకు ఇన్ఫర్మేషన్ కంటే ఇంటెన్షనే ముఖ్యం. అమెరికా చట్టాలకు విరుద్ధంగా వ్యవహరిస్తే అక్కడి చట్టాలకు దొరికినట్టే. దాని ఫలితమే ఇవాళ ఇలా ఎఫ్ వన్ వీసాలకు ప్రమాదం ముంచుకొచ్చేలా చేసిందా? వీటన్నింటికీ మించి ఓపీటీ రద్దు పేరుతో మరో ప్రమాదం పొంచి ఉంది మనోళ్లకు. ఎంఎస్ పూర్తి చేసిన తర్వాత తాత్కాలిక ఉద్యోగాలు చేసుకునేందుకు వీలుగా ఇచ్చే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ పర్మిట్లపై కూడా భూతద్దం పెడుతోంది అమెరికా. గత ఏడాది ఓపీటీ కోసం ఇండియా నుంచి తొంభై ఏడు వేల ఐదు వందల యాభై ఆరు మంది అప్లై చేసుకున్నారు. ఓపీటీ గడువు ముగిసిన తర్వాత ఉద్యోగ ప్రయత్నాల్లో భాగంగా మరికొన్నేళ్లు అమెరికాలో ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు ఆ ఓపీటీ సదుపాయాన్ని కూడా ఎత్తివేసే ఆలోచనలో ఉంది ట్రంప్ సర్కార్. ఈ చట్టం కనుక అమల్లోకి వస్తే ఎంఎస్ పూర్తయిన వెంటనే ఉద్యోగం వచ్చిన వాళ్ళు మాత్రమే అమెరికాలో ఉంటారు, మిగతా వాళ్ళంతా వెనక్కొచ్చేయాల్సిందే.
మూడు లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఆరు గత ఏడాది జులైలో అమెరికన్ యూనివర్సిటీల్లో చదువుకుంటోన్న ఇండియన్ స్టూడెంట్స్ సంఖ్య ఇది. ఈ ఏడాది మార్చి నాటికి ఆ సంఖ్య ఎంత అయిందో తెలుసా? దాదాపు రెండున్నర లక్షలంటే ఇరవై ఎనిమిది శాతం అడ్మిషన్లు తగ్గినట్టేగా. వీసా జారీలో అనిశ్చితి, ఓపీటీ ప్రోగ్రాం రద్దు, ట్యూషన్ ఖర్చులు పెరగడం, లేటెస్ట్గా సెల్ఫ్ డిపోర్టేషన్, ఇలా అనేక అనేక కారణాలు. టోటల్గా ట్రంప్ పాటిస్తోన్న పాలసీలతోనే అమెరికన్ యూనివర్సిటీలు దెబ్బైపోతున్నాయంట. ఇలాగే వదిలేస్తే అమెరికన్ యూనివర్సిటీలకు గడ్డుకాలం తప్పదా?
ఉన్నత చదువుల కోసమని అమెరికా వైపు చూడడం అనాదిగా మనోళ్లకుండే ఒక ఫ్యాషన్. దూరపు కొండలు నునుపని, దగ్గరికి వెళితే గాని అక్కడి దరిద్రాలు అనుభవంలోకి రావని తెలిసినా తమ తమ డాలర్ డ్రీమ్స్ వదిలిపెట్టరు. అందుకే ఏటా అమెరికా గోయర్ సంఖ్య పెరుగుతూనే ఉంది. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు అకాడమిక్ ఇయర్లో ఇండియా నుంచి రెండు లక్షల అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై మూడు మంది అమెరికాకు వెళ్తే గత ఏడాది అది ఇరవై మూడు శాతం పెరిగి మూడు లక్షల ముప్పై ఒక్క వేల ఆరు వందల రెండు మందికి చేరింది. వీళ్ళందరి మొదటి లక్ష్యం ఏంటంటే ఇక్కడ యూనివర్సిటీల్లో మాస్టర్స్ చదివి పట్టా చేతికి తీసుకోవడం. కొందరికి అది స్టేటస్ పెంచుకోవడానికి పనికొస్తుంది, మరికొందరికి బెటర్ లైఫ్ ఇస్తుందన్న ఆశల్ని కల్పిస్తుంది. అమెరికాలో ఇప్పటి వరకు మొత్తం నాలుగు వందల రిజిస్టర్డ్ యూనివర్సిటీలుంటే అందులో ఇరవైకి పైగా the best అని పేరు తెచ్చుకున్నవే. వరల్డ్ రెప్యుటేషన్ ర్యాంకింగ్స్ ప్రకారం హార్వర్డ్ విశ్వవిద్యాలయం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం స్కోర్ చేసి ముందు వరుసలో ఉంది. ఇండియన్ స్టూడెంట్స్ ఎక్కువగా మొగ్గు చూపే యూనివర్సిటీల జాబితా కూడా ఒకటి ఉంది. న్యూయార్క్ వర్సిటీలో ఇరవై ఏడు వేల రెండు వందల నలభై ఏడు మంది, నార్త్ ఈస్టర్న్ వర్సిటీలో ఇరవై ఒక్క వేల ఇరవై మూడు మంది, కొలంబియా వర్సిటీలో ఇరవై వేల మూడు వందల ఇరవై ఒక్క మంది, అరిజోనా స్టేట్ వర్సిటీలో పద్దెనిమిది వేల నాలుగు వందల ముప్పై మంది, యూనివర్సిటీ ఆఫ్ సదరన్ కాలిఫోర్నియాలో పదిహేడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది మంది భారతీయ విద్యార్థులు ప్రస్తుతం చదువుతున్నారు. ఐదు టాప్ మోస్ట్ యూనివర్సిటీల్లోనే లక్షకు పైగా ఇండియన్ స్టూడెంట్స్ అడ్మిషన్లు తీసుకున్నట్లు యుఎస్ ఓపెన్ డోర్స్ అనే సంస్థ రిపోర్ట్ రాసిచ్చింది. యూనివర్సిటీల్లో ఎంఎస్ఎంఈఏ పూర్తి చేయాలంటే అరవై నుంచి తొంభై వేల డాలర్ల దాకా వదులుతుంది. ఆ డబ్బును మంచినీళ్ళలా ఖర్చు పెట్టి అమెరికా చదువుల కోసం ఎగబడే వాళ్ళలో తెలుగు వాళ్ల పర్సంటేజే ఎక్కువ.
పిల్లలందరూ, తల్లిదండ్రులందరూ గమనించాల్సింది చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, అమెరికాలో భవిష్యత్తు బాగా లేదు విద్యార్థులకి. ముఖ్యంగా మన భారతీయ విద్యార్థులకి ఏమాత్రం అవకాశాలు అవకాశాలు లేవు. వాళ్ళు అనవసరంగా ఇప్పుడు మా దగ్గరికి చార్టర్డ్ అకౌంటెంట్ల దగ్గరికి లోన్లు ఇప్పించమని కానీ వీసా కోసం పేపర్లు తయారు చేయడానికి అనేక మంది విద్యార్థులు వస్తున్నారు, వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ నేను ఒకటే సలహా చెప్తూ వస్తున్నాను, అమెరికా వద్దు మనకి, భారతదేశమే ముద్దు.
అమెరికాలో దాదాపు పన్నెండు లక్షల ముప్పై వేల మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. గత ఎనిమిదేళ్లలోనే నాలుగింతలు పెరిగింది తెలుగోళ్ల జనాభా. కాలిఫోర్నియా, టెక్సస్, న్యూజెర్సీ రాష్ట్రాల్లో తెలుగు మాట్లాడే వాళ్లదే హవా.
కాలిఫోర్నియాలోనే రెండు లక్షల మంది తెలుగు వాళ్ళున్నారు. వీళ్ల సిఫార్సులు, వీళ్ల మార్గదర్శనంతోనే తెలుగు రాష్ట్రాల నుంచి ఏటా అరవై వేల మంది చలో అమెరికా అంటున్నారు, డాలర్ డ్రీమ్స్ లో తేలియాడుతున్నారు. మరి ఇప్పుడు ఆ కలలన్నీ కూడా కలలవుతున్నాయా?
అవును, మీరంతా చనిపోయారు, బతికున్నట్టు మా రికార్డుల్లో లేదు. అందుకే మీకు ఇచ్చిన సోషల్ సెక్యూరిటీ నంబర్లను మీరు ఇన్నాళ్ళు మా ప్రభుత్వం నుంచి అనుభవించిన బెనిఫిట్స్ని లాగేసుకుంటున్నాం. ఇక మీరు దయచేయవచ్చు. దాదాపు ఆరు వేల మంది వలసదారుల్ని వాళ్ళ వాళ్ళ దేశాలకు తరిమివేయడానికి ట్రంప్ యంత్రాంగం ఎంచుకున్న మార్గం ఇది. సెల్ఫ్ డిపోర్టేషన్ డ్రైవ్ కోసం అమెరికా పాల్పడుతున్న అరాచకాలకు పరాకాష్ట ఇది. మన ఇండియన్ స్టూడెంట్స్ మీద కూడా అటువంటి చావు తెలివితేటల్ని ప్రయోగిస్తోంది అమెరికా.
మాస్టర్స్ అయ్యేదాకా ఆగేదే లేదు. అంతకు ముందే కొంతమంది స్టూడెంట్స్ ని సాగనంపాలి. ఇది అమెరికా ప్రభుత్వపు ఆలోచన. దానికి వాళ్ళు పెట్టుకున్న పేరు సెల్ఫ్ డిపోర్టేషన్. పాత నిబంధనలే కానీ కొత్తగా అమలు చేస్తూ విద్యార్థుల్ని వెంటాడుతున్నారు. మార్చి నెలాఖరులో మొదలైన విద్యార్థి వీసాల రద్దు కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదికన కంటిన్యూ చేస్తోంది డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ. అతివేగంతో కారు నడిపినా, లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ సీట్ ఎక్కినా ఎఫ్ వన్ వీసా రద్దయిపోతోంది. ఆ క్షణం నుంచి వీళ్ళంతా అక్రమంగా అమెరికాలో ఉంటున్నట్టే. ఒకవేళ దేశం విడిచి వెళ్ళకపోతే ఏమవుతుంది? అక్రమ వలసదారుగా గుర్తించి భారీ జరిమానాల్ని విధించాలనే ఆలోచన కూడా జరుగుతోంది. పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటి జరిమానాల చట్టం ప్రకారం రోజుకు ఎనభై ఆరు వేల రూపాయల ఫైన్ కడితేనే తమ దేశంలో ఉండనిస్తారు. అధ్యక్షుడిగా రెండు వేల పద్దెనిమిదిలో ఈ చట్టాన్ని అమలు చేసి చూపారు ట్రంప్. ఇప్పుడు మళ్లీ అదే ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నారా? చదువు కోసమే వచ్చి అడ్మిషన్లు తీసుకుంటే ఏ ఇబ్బంది లేదు, కానీ చదువు పేరు చెప్పి ఇతర మార్గాల్లో డబ్బు సంపాదించారో ఇంట్రాగేషన్ తప్పదన్నమాటే. అమెరికా అధికారుల నిఘాపై ఆ దేశంలోని భారత రాయబార కార్యాలయం కూడా అప్రమత్తమైంది. ఫారిన్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీలే కమిషన్లకు కక్కుర్తిపడి విద్యార్థుల్ని అక్రమంగా అమెరికాకు పంపుతున్నాయన్నది ఇండియన్ ఎంబసీకి వస్తున్న తొలి అనుమానం. ఇప్పటికే ఐదు వేల దాకా బోగస్ కన్సల్టెన్సీల్ని లిస్ట్అవుట్ చేసింది. రాంగ్ డైరెక్షన్ ఇచ్చి విద్యార్థుల్ని తప్పుదారి పట్టిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించింది కూడా. అయినా సరే ఈ దందా ఆగడం లేదు. మోసపోయే విద్యార్థులున్నంతకాలం మోసపుచ్చే కన్సల్టెంట్లు ఉంటూనే ఉంటారు.
చదువుకోవడానికి బ్రిటన్ వెళ్ళే వాళ్ళు చదువు అయిపోగానే స్వదేశానికి తిరిగి వచ్చేస్తారు. అమెరికా వెళ్ళిన వాళ్ళు మాత్రం అక్కడే సెటిల్ అయిపోతారు, తిరిగి రారు. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న వ్యవహారం. కానీ ఇక మీదట అదంతా జాంతానే. ఎందుకంటే మనోళ్ల పప్పులు అమెరికాలో అంత ఈజీగా ఉడికేలా లేవు. డాలర్ డ్రీమ్స్ అనేది అద్భుతం కాదు, విద్యార్థుల భవిష్యత్తుల్ని దెబ్బతీసే భూతం ఇది పక్కా.
ఎఫ్ వన్ వీసా తీసుకొని అమెరికాలో అడుగుపెట్టిన తెలుగు విద్యార్థులు ఇప్పుడంతా దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. యుఎస్లో చదువుతున్న తెలుగు విద్యార్థుల్లో ఎక్కువ మంది మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళే. బ్యాంక్ లోన్స్ తీసుకొని మాస్టర్స్ చేయడం, ఆ మూడేళ్లు పార్ట్ టైం జాబ్స్ చేసుకోవడం, ఆ తర్వాత అక్కడే ఉద్యోగం సంపాదించుకొని లోన్ తీర్చడం తరతరాలుగా ఇదేగా జరుగుతోంది. కానీ స్టూడెంట్ వీసా మీద ఉన్న వాళ్ళు క్యాంపస్ బయట జాబ్స్ చేయడం నేరం. ఈ విషయం చాలా మందికి తెలియక పెట్రోల్ బంకుల్లోనో రెస్టారెంట్లలోనో పనిచేసేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. ఆఫ్ క్యాంపస్ జాబ్ చేసినట్టుగా తెలిస్తే అట్నుంచటే సాగనంపేస్తున్నారు. అమెరికాలో కాస్ట్ ఆఫ్ లివింగ్ని బట్టి నెలకు లక్ష నుంచి రెండున్నర లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఇంత డబ్బు ఇంటి నుంచి పంపితేనే అక్కడ చదువు సాగేది. అది అయ్యే పనేనా?
ముఖ్యంగా కొత్తగా వెళ్ళే వాళ్ళకి మాత్రం చాలా సఫర్ అవుతున్నారు. అక్కడ ఏ ఉద్యోగం లేకుండా ఇక్కడి నుంచి డబ్బులు పంపించి వాళ్ళు సర్వే అవ్వడం అనేది చాలా కష్టం, హైలీ ఇంపాసిబుల్. సో అది ఈ ఇష్యూలో గవర్నమెంట్ కొంత ఇనిషియేట్ తీసుకొని central government come part time job విషయంలో కానీ పిల్లలకు కొంత సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇక్కడ పేరెంట్స్ వీటన్నిటి వలన ఏంటంటే చాలా టెన్షన్ పడుతున్నారు. ఇక్కడ పిల్లల ఫీజులు కడటమే కాకుండా పిల్లలకి డబ్బులు పంపించడానికి కానీ ఇది కానీ పిల్లలు అక్కడ ఎట్లా ఏ నిమిషంలో ఏం జరిగిద్ది, ఎట్లా జరిగిద్ది ఏంటి అనేది చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు టెన్షన్ పడుతున్నారు పెద్దవాళ్ళు.
యుఎస్లో ఎంఎస్ చేయాలంటే యూనివర్సిటీని బట్టి పాతిక నుంచి నలభై లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఇందులో ఎనభై శాతం దాకా ఎడ్యుకేషన్ లోన్ తీసుకునే వాళ్లే ఎక్కువ. ఏటా మూడు లక్షల వడ్డీ కట్టే తీరాలి. ఇన్నాళ్ళు అమెరికాలోనే పార్ట్ టైం ఉద్యోగం చేసుకుంటూ ఏదో విధంగా స్టూడెంట్సే లోన్ తీర్చేవారు. ఇప్పుడు ఏదో కారణం చూపెట్టి వీసాల్ని రద్దు చేసి వెనక్కి పంపిస్తోంది ట్రంప్ సర్కార్. సో ఉద్యోగం మాట దేవుడెరుగు, అక్కడ ఉండడమే అసాధ్యం. అన్నీ మానేసి ఇండియాకు తిరిగి వస్తే మరి తీసుకున్న ఎడ్యుకేషన్ లోన్ ఏమవ్వాలి? భవిష్యత్తు ఇలా భయపెడుతుంటే ఆ ఒత్తిడితోనే ఆత్మహత్య లాంటి తీవ్ర నిర్ణయానికి తెగిస్తున్నారు స్టూడెంట్లు. గుడివాడకు చెందిన అభిషేక్ అనే యువకుడు ఇటీవల ఇటువంటి కారణంతోనే అమెరికాలో బలవన్మరణానికి పాల్పడ్డాడు.
ఈ నలభై యాభై లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిన స్టూడెంట్స్ తిరిగి ఇమీడియట్గా పంపిస్తే వాళ్ళు ఎటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందో ఆలోచించండి. లోన్లు పే చేయాలన్నా మళ్ళీ వాడి జీవితకాలం సరిపోతుంది. ఇది ఒక్కసారి వాడు నలభై లక్షలు యాభై లక్షలు ఖర్చు పెట్టి వెళ్ళిన వాడు మధ్యలో పంపిస్తే వాడి జీవితకాలంలో కూడా ఈ ఆ రుణాలు తీర్చుకోలేని పరిస్థితి. తల్లిదండ్రుల మీద బలంగా చాలా పెద్ద భారం పడుతుందని ఈ విషయంలో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన ఎంతైనా ఉంది.
ఇల్లో పొలమో తాకట్టు పెట్టి డబ్బంతా కూడబెట్టి పంపించినా, ఆ చదువు ఏదో పూర్తి చేసినా ఆ తర్వాత ఉద్యోగం వస్తుందన్న గ్యారంటీలు లేవు. ఎఫ్ వన్ వీసా గడువు ముగిసేలోపు ఉద్యోగం తెచ్చుకోవడం, హెచ్ వన్ బి వీసా సంపాదించుకోవడం చకచకా జరిగిపోవాలి. ఏమాత్రం గ్యాప్ తీసుకున్నా ఇండియాకు తిరిగి వచ్చేయాల్సిందే. అలా వచ్చారే అనుకో, మళ్ళీ అమెరికా వెళ్ళడం దాదాపు కష్టమే.
కెనడా కానీ, ఆస్ట్రేలియా కానీ, అమెరికా కానీ వెళ్ళేటప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ అమెరికాకి ఎందుకు ఇచ్చారంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వీళ్లకు ఈ స్టూడెంట్ వీసా ఉన్నప్పుడు అక్కడ పని చేసుకునే దానికి వర్క్ ఆర్డర్ ఉంటుంది. ఈ వర్క్ ఆర్డర్లో వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ అక్కడ వాళ్లకు ఇంకా ఎక్స్పెండిచర్కి అడిషనల్ కాకుండా అక్కడ చదువుకుంటూ ఎంఎస్ పూర్తి చేసుకున్న తర్వాత అక్కడే జాబ్స్ కూడా వచ్చేటివి.
మా దేశంలో ఉద్యోగాలు మాకే అనే నినాదం అమెరికాలో రీసౌండ్ ఇస్తోంది. ఎన్నికలకు ముందు నుంచి లోకల్ సెంటిమెంట్ని రాజేస్తూ వచ్చారు ట్రంప్ గారు. మీకు రావాల్సిన కొలువుల్ని వాళ్ళు తీసుకెళ్తున్నారు అంటూ విదేశీ విద్యార్థుల్ని బూచిగా చూపెడుతున్నారు. ఈ పరిస్థితుల్లో ప్రతి పది మందిలో ఇద్దరికి మాత్రమే హెచ్ వన్ బి వీసా దక్కుతోంది. సో అమెరికా వెళ్ళిన విద్యార్థుల్లో ఎనభై శాతం మందికి బ్యాక్ టు ఇండియా తప్పదా? ఇప్పుడున్న సెల్ఫ్ డిపోర్టేషన్ డ్రైవ్ కారణంగా కర్మకాలి దొరికిపోతే వెంటనే ఇండియా తిరిగి వచ్చేయడానికి ఖర్చులకు డబ్బులుండవు. అక్కడే ఉంటే భారీ జరిమానా, అదీ కాకపోతే జైలు జీవితం. అందుకే తొందరపడి అమెరికాకు రాకండి, వచ్చినా జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిస్తున్నాయి తెలుగు సంఘాలు.
ఇండియన్ స్టూడెంట్స్ మీద పగ పెంచుకుంటున్నాడు, ప్రతీకారం తీర్చుకుంటున్నాడు. సరే, మరి అమెరికన్ యూనివర్సిటీల భవిష్యత్తు గురించి ఆలోచించాలిగా. ఆ దిశగా ట్రంప్ మనసు మారుతుందని ఆశిద్దాం. ఇది ఇవాల్టి Burning Topic. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV nine.